నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మన దేశం ఉగ్రవాదంపై సాగిస్తున్న ధర్మ పోరాటానికి శివయ్య కొండంత అండగా నిలిచి త్రివిధ దళాలకు మరింత శక్తిని ప్రసాదించాలని కోరుతూ మార్కండేయ ఆలయంలో బీజేపీ కంటెస్టెంట్ కార్పొరేటర్ మేకల కీర్తి హర్ష కిరణ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేశ సరిహద్దుల్లో పరిస్థితులు ఉధృతంగా ఉన్న నేపథ్యంలో భారత సైన్యానికి దైవశక్తి తోడ్పడాలన్న కోరికతో ఈ పూజా కార్యక్రమం చేపట్టినట్లు మేకల కీర్తి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు వేద మంత్రోచ్చరణల మధ్య హోమం నిర్వహించగా కీర్తి హర్ష కిరణ్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక అర్చనలు చేశారు. దేశ భద్రతా బలగాలకు శత్రువులపై విజయశక్తి కలగాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
అందుకే వాళ్ళు కుక్కతోక వంకర అన్న విధంగా వాళ్ళు కాల్పుల ఉల్లంఘన ఒప్పందాన్ని ఉల్లంఘించిండ్రు. ఆ తర్వాత వాళ్ళే ఏవో కప్పిపుచ్చుకున్నారు. కానీ ఈ సమయంలో కూడా మన భారత ప్రభుత్వము, మన భారత త్రివిధ దళాలు ఎంతో సంయమనాన్ని పాటించి ఉత్త వాళ్ళ వాళ్ళ దాడిని తిప్పికొట్టమే తప్ప మనము ఎక్కడా కూడా దాడి అన్నది చేయలేదు. ఆ మరి మన ప్రభుత్వం కూడా వారికి త్రివిధ దళాలకి పూర్తి స్వేచ్ఛనిచ్చింది. వాళ్ళు ఇట్లాంటి కవ్వింపు చర్యలు చేస్తే పూర్తి స్వేచ్ఛను మీకే ఇస్తున్నాము, మీరు ఏ విధంగా అయినా దాన్ని తిప్పికొట్టండి అని. మరి మేము ఈ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులము ఇక్కడ బౌద్ధనగర్లోని మార్కండేయ ఆలయానికి వచ్చి మన దేశ ప్రభుత్వానికి, మన త్రివిధ దళాలకు ఆ భగవంతుడు ఎంతో ధైర్యాన్ని.